నమస్కారం అండి. విషయం ఏంటంటే, ఇది బాలనగర్ ఐడిపిఎల్కి సంబంధించిన ల్యాండ్, సర్వే నెంబర్ 210/4. ఈ ల్యాండ్లో ఇది 100% ప్యూర్లీ గవర్నమెంట్ ల్యాండ్. ఇది ఐడిపిఎల్ కంపెనీకి సంబంధించిన ల్యాండ్. ఇది ఇట్టి ల్యాండ్లో 210/2, 210/3 అని సర్వే నెంబర్స్ మెన్షన్ చేసుకుంటూ రాంగ్లీ అధికారులను ప్లస్ చుట్టూ ఉన్న జనాలందరినీ మభ్యపెట్టుకుంటా, మోసం చేసుకుంటా, మిస్గైడ్ చేసుకుంటా, మిస్లీడ్ చేసుకుంటా అన్ని రకాల పర్మిషన్స్ వీళ్ళు తీసుకున్నారు. ప్రభుత్వ అధికారులు తీసుకోవాల్సిన కన్స్ట్రక్షన్ కంపెనీకి కావాల్సిన అన్ని పర్మిషన్లు వీళ్ళు తీసుకున్నారు. అన్ని పర్మిషన్లు తీసుకొని వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కేవలం అధికారులు కుమ్మక్కు కావడం వలన ఈ పర్మిషన్స్ అన్ని వీళ్ళు తీసుకోవడం అనేది సాధ్యమైంది. 100% ప్యూర్లీ గవర్నమెంట్ ల్యాండ్ ఇది. సుమారు 20 ఎకరాల ల్యాండ్ ఇది. అంటే దాదాపు ఒక 2000, more than 2000 crores property ఇది.
2000 crores. తెలంగాణలో పెద్ద
తెలంగాణలో ఒక పెద్ద స్కామ్ దీన్ని చెప్పుకోవచ్చు మనం. ఇది చేస్తుంది ఎవరండి? ప్రముఖ లిక్కర్ రాణి భర్త అనిల్ కుమార్ గారు.
ఎస్,
వారు వారి యొక్క చాకచక్యాలతోని ఒక గ్రూప్ తయారు చేసారు. అలీబాబా చాలీస్ చోర్ అన్నట్టు ఒక గ్రూప్ తయారు చేసుకున్నారు వాళ్ళు. గ్రూప్ తయారు చేసుకొని, ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇంకా ఇలా చాలా ఉన్నాయి ఇట్లాంటివి. ఇది ముఖ్యంగా ఈ సర్వే నెంబర్ 210/4 అనే ల్యాండ్ సుమారు 20 ఎకరాల ల్యాండ్, 3000 కోట్ల సంబంధించిన ల్యాండ్ ఇది. ఇది గవర్నమెంట్ ల్యాండ్, పబ్లిక్ సంబంధించిన ప్రాపర్టీ ఇది. అధికారులను మభ్యపెట్టి రకరకాల డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకుంటా, ఇందులో ఒక విషయం కాదు, ప్రతి డాక్యుమెంట్ క్రియేటెడ్ ఇందులో. ఆ సర్వే నెంబర్ సంబంధించిన ఏ డాక్యుమెంట్ లేదు.
సర్వే నెంబరే లేదు.
వేరే సర్వే నెంబర్ మెన్షన్ చేస్తారు వీళ్ళు. వేరే సర్వే నెంబర్ మెన్షన్ చేసుకుంటా అన్ని రకాల పర్మిషన్లు తీసుకొని పెద్ద ఎత్తున హౌసింగ్ కాంప్లెక్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అక్కడ. ఈ కన్స్ట్రక్షన్ చేసిన హౌసింగ్ కాంప్లెక్స్లో సేల్ స్టార్ట్ చేసి చాలా మంది దగ్గర కోట్ల రూపాయల వసూలు కార్యక్రమం మొదలుపెట్టిండ్రు. సేల్ జరుగుతుంది, జనాలు కొంటున్నారు, జనాలకు తెలియదు, విషయం తెలియదు. కాబట్టి నేను మీడియా ద్వారా అందరికి తెలియజేస్తున్నా, జనాలకు తెలియజేస్తున్నా, అధికారులను కూడా నేను సూచిస్తున్నా, నిద్రలేపుతున్నా. వీలైతే అధికారులు ఎంత తొందర వీలైతే అంత తొందర చట్టపరమైన చర్యలకు దీన్ని ఉపక్రమించాలి, దీని మీద ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలి, జాయింట్ సర్వే కండక్ట్ చేయాలి, అన్ని ఫైండింగ్స్ ప్రాపర్గా రావాలి. అక్కడ ఉన్న లోకల్ రికార్డ్స్ అన్ని తారుమారు జరగడం జరిగింది. అధికారులందరూ మభ్యపెట్టిండ్రు, రికార్డ్స్ అన్ని మాయం చేసిండ్రు. వాళ్ళ లబ్ధి పొందడం కోసం చేయకూడని లంగ పనులు చేస్తున్నారు వీళ్ళు. వేల కోట్ల లాభం, ధనార్జన వీళ్ళ ధ్యేయం ఇది.
ఇంకా మాకు ఇక్కడ రావాల్సింది ఒకటే కారణము, సారు మనకి హామీ ఇచ్చారు.
ఎంపీ గారు ముఖ్యంగా ఇందులో ఇంట్రెస్ట్ తీసుకొని ప్రాపర్గా అధికారులు దీనిలో యాక్షన్ చేయాలి వీళ్ళు.
ఎంపీ గారు నుంచి సిబిఐకి, ఇంకా ఈడీకి, ఇంకా డిఆర్ఐకి ఈ వీళ్ళ దగ్గర ఈ సార్ దగ్గర సార్ మనకి తీసుకుని వెళ్తారనేసి చెప్పారు. సో దాని గురించి మేము ఇక్కడ హామీ ఆయన ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడ రావాల్సింది అయింది. ఓకే, ఇంకా ఈ దీంట్లో మాకు మ్యాప్లో కూడా చూడండి క్లియర్గా ఇక్కడ అది కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఇది ఓవర్ ల్యాపింగ్ అయిపోయింది. ఇక్కడ సర్వే నెంబర్లే లేవు. ఈ బాలానగర్ ఏరియాలో సర్వే నెంబరే లేదు. లేని పరిస్థితుల్లో కూడా వీళ్ళు అక్కడ క్రియేట్ చేసేసి కొత్తగా ఇప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
సర్వే నెంబర్లో ఇది ఈ సర్వే నెంబర్స్ పెట్టేసి ఇక్కడ సర్వే నెంబర్ 3, 2 ఇది పెట్టేసి యాక్చువల్లీ 4 గవర్నమెంట్ ల్యాండ్ ఇది.
ఈ సర్వే నెంబర్లో 4
ఈ గవర్నమెంట్ ల్యాండ్కి ఈ రెండు కొత్తగా క్రియేట్ చేశారు. ఓవర్ ల్యాపింగ్ అయిపోయిన ల్యాండ్కి క్రియేట్ చేసేసి ఇక్కడ కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు. 1800 ఫ్లాట్స్ వాళ్ళు తయారు చేస్తున్నారు. ఇది పబ్లిక్ గురించి కావాల్సిన ప్రాపర్టీ, గవర్నమెంట్ ప్రాపర్టీ. రేవంత్ గారు ఏమన్నారు, హైడ్రా తీసుకుని వచ్చేసి గవర్నమెంట్ ల్యాండ్స్ ప్రొటెక్ట్ చేస్తా అన్నారు. ప్రొటెక్ట్ చేస్తున్నారా? వాళ్ళ ముక్కు కిందనే గవర్నమెంట్ ల్యాండ్ అనేది 200 1800 ఎన్ని 1800 ఫ్లాట్స్ తయారు చేసి 20 ఎకర్స్ ల్యాండ్ అది కబ్జా చేశారు, భూ కబ్జా.
ఎకరాలు
ఈ భూ కబ్జాలో మొత్తం అందరు కలెక్టర్ గారు కూడా దీంట్లో కలిసి ఉన్నారు. అయితే సార్ ఇప్పుడు మనకి పార్లమెంట్లో తీసుకుని వెళ్తారని చెప్పారు ఈ మాట. దీని ద్వారా మళ్ళా సిబిఐకి ఎంక్వైరీకి కూడా పెడతారని చెప్పారు. ఈ మొత్తం దానికి ఈ కారణం ఎవరు? అనిల్ కుమార్. అనిల్ కుమార్ ఎవరు? మన
లిక్కర్ రాణి క్వీన్, లిక్కర్ క్వీన్ భర్త
కవిత మేడం వాళ్ళ హస్బెండ్. ఆయన చేస్తున్న వాళ్ళ బ్యాచ్ మొత్తం కలిసి ఉన్నది దీంట్లో.
అండ్ వాళ్ళ బ్యాచ్. ఇది చాలా పెద్ద స్కామ్. ఇది తెలంగాణ గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్ను ఇట్లా కబ్జా చేయడం అనేది చాలా శోచనీయమైన విషయం ఇది.
దీని ఎన్నోసార్లు మేము కంప్లైంట్స్ ఇచ్చినా కానీ ఎవరు కంప్లైంట్స్కి ఎవరు యాక్షన్ తీసుకోరు. ఎన్నిసార్లు ఈ కంప్లైంట్స్ చూడండి, మొత్తం పేపర్స్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఎన్నిసార్లు మేము కంప్లైంట్స్ ఇచ్చినా ఎవరు ఇప్పటి వరకు కంప్లైంట్ యాక్షన్ ఎవరు తీసుకోలేదు. కంప్లైంట్ పేరు చూడండి, ఎన్నిసార్లు మేము కంప్లైంట్స్ ఇచ్చాము. 50-50 మంది పోయి కంప్లైంట్స్ ఇచ్చినా ఎవరు కంప్లైంట్స్ తీసుకుంటలేరు. డేట్ చూడండి, 4/8/2025.
2 months back,
ఇప్పుడు 2 months అయిపోయింది. ఈ 2 months తర్వాత కూడా ఇప్పటి వరకు యాక్షన్ తీసుకుంటలేరంటే వీళ్ళందరూ కుమ్మక్కయ్యారు. వీళ్ళందరూ కలిసి, No doubt దీంట్లో వీళ్ళందరూ కలిసి మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అనేది కబ్జా చేసేసుకొని పబ్లిక్కి ఫ్రాడ్ చేస్తున్నారు.
no doubt, no doubt.
పబ్లిక్ ప్రాపర్టీ అది. అక్కడ హాస్పిటల్స్ కానీ కాలేజెస్ కానీ అవి ఉండాలి. అవి లేని పరిస్థితులు అక్కడ చేయకుండా, పబ్లిక్కి సేవలు చేయకుండా వీళ్ళు వీళ్ళే అమ్ముకొని తినేస్తున్నారు ల్యాండ్లన్నీ దౌర్జన్యంగా.
సుమారు రీసెంట్గా సుమారు 14 కోట్ల రూపాయలు అనిల్ కుమార్ గారు ఈ చెక్కుల రూపంలో వైట్ క్యాష్ జనాల నుండి తీసుకోవడం జరిగింది సేల్ చేయడానికి. సేల్ చేసి సేల్ కన్సిడరేషన్ అమౌంట్ 14 కోట్ల రూపాయలు అనిల్ గారు తీసుకున్నారు విత్ త్రో బ్యాంక్. ఇంత పెద్ద పెద్ద స్కామ్ ఇది. గవర్నమెంట్ ఇప్పటికైనా కళ్ళు తెరవాలి.
చెక్ నెంబర్స్ కూడా ఉన్నాయి.
ఈ ప్రజా ప్రాపర్టీ ఇది, గవర్నమెంట్ ప్రాపర్టీ, దీన్ని కాపాడాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఎంతైనా ఉంది.